మీద చెప్పండి పార్టీ మారుతుందని ఎవరు ఏబిఎన్ వాళ్ళు వాళ్ళు ఏదో రాత్రులు రాశారు అదే అయ్యా చాలా రైట్ సింపుల్ మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీద ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు నాకు చీకు చింత కూడా లేదు మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదే నేను అనిల్ కుమార్ యాదవ్ ఏమో ఫస్ట్ రాగానే చంద్రబాబు నాయుడు కలిచాడు దొంగతనంగానే ఎవడో ఒక యూట్యూబ్ వాడుకున్నాడు తర్వాత జనసేన అన్నారు మళ్ళీ నిన్నేదో ఏదో రాజకీయ సన్యాసం అన్నారు నా చిన్న రాసుకుంటున్నారు పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను ఏమైనా వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే భయంకరంగా రాసుకుంటే సంతోషమే నేను అప్పుడు చెప్పా ఇప్పుడు చెప్పా అర్థమైందే నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు నాది జగన్మోహన్ రెడ్డి పార్టీ మా బాస్ ఎలా ఉంటే అలాగే నాది నేను జగన్ అని ఎలా ఉంటే అలాగే నా పైన కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనుల్లోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్ నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నానే తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు బాస్కి నేను ఇప్పుడో చెప్పాను మళ్ళీ నేను నిజంగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సి వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలుగా దూరంగా బతుకుతానే తప్ప ఇంకో పార్టీ గుమ్మం ఇంకో పార్టీ గుమ్మం చూసే వ్యక్తిని కానే కాదు అది నాకు అది ఇంకా వాళ్ళు ఏ విధంగా రాస్తారో కూడా తెలియదు అప్పుడప్పుడు నవ్వు వస్తుంది కానీ ఆ జనసేన నాకు ఫోన్ చేసి ఏం సార్ వస్తున్నావు వాళ్ళు కూడా అడకపాయా వాళ్ళు కూడా తెలుసు కాబట్టి కాబట్టి ఎన్ని వేస్ట్ మాటలు తప్పకుండా మా బాస్ కోసం వస్తాం తొందరలోనే వచ్చిన తర్వాత నాన్ స్టాప్గానే మళ్ళీ ఉంటాం ఏమి ఇబ్బంది లేదు